హాయ్ ఎవ్రీవన్, ఈ ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. సీతారాముల యొక్క ఆశీస్సులు మీ అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధనుర్మాసంలో గోదాదేవికి నెల రోజులు కూడా కలసం పెట్టి పూజ చేస్తారండి మా సీతారాముల యొక్క ఆలయంలో. రోజు ఒక దంపతుల కాడికి ప్రతిరోజు అయితే కూర్చుని పూజ జరిపిస్తారండి. చూశారు కదండి, గోదాదేవికి ఇలా కలసం పెట్టి సీతారాముల ముందు ప్రతిరోజు ముప్పై రోజులు కూడా పూజ చేస్తారు. ఈరోజు మా అబ్బాయి మా కోడలు అయితే కూర్చున్నారండి పూజలో. చూస్తారు కదా, ఇంటికాడ నుంచి బాజాలతో గుడికి తీసుకెళ్తారండి దంపతుల్ని. తీసుకెళ్ళిన దంపతులు గుడి చుట్టూ మూడు ప్రదక్షిణలు చేసి గుడి లోపలికి వెళ్ళి పళ్ళాలు కింద పెట్టి అగండం తీసుకుంటారండి. అగండ కాగడ అండి, చూసారు కదండి. ఇలా అగండం కాగడ తీసుకుని దంపతుల్లో భర్త పట్టుకుని భార్య పక్కన నడుస్తూ పంతులు గారు ఒక కలసం చెంబు పట్టుకుని చెరువు దగ్గరికి, మంచినీళ్ళ చెరువు దగ్గరికి తీసుకెళ్తారండి. స్వామివారికి అభిషేకానికి నీళ్లు తీసుకురావడానికి ఇలా మొత్తం అఖండ జ్యోతితో వెళ్ళి స్వామివారి అభిషేకానికి నీళ్లు తీసుకొస్తారండి. ఇలా చెరువులో నీళ్లు తీసుకుని, ఇప్పుడు టైం ఎంత అయింది అనుకుంటున్నారు? మూడున్నర అయిందండి. తెల్లవారుజాము మూడున్నర మూడు ముప్పై నిమిషాలు అయిందండి. ఈ టైంలో స్వామివారికి అభిషేకం చేయడానికి ఇలా నీళ్లు తీసుకుని ఆ నీళ్లు పట్టుకుని ప్రతి ఆలయానికి చూపిస్తూ ఆలయానికి చల్లుతూ ప్రతి ఆలయంలో కూడా స్వామివార్లకి అమ్మవార్లకి తీసుకువెళ్తారండి. ఇప్పుడైతే మనం ఇంకొక చిన్న రామాలయం ఉందండి మా ఊరిలో. ఆ రామాలయంలోకి అయితే వెళ్తున్నాము ఇప్పుడు. అక్కడ స్వామివారికి నీళ్లు చూపించి, ఇదేనండి మా ఊరు. మొత్తం తెల్లవారుజాము కాబట్టి ఇలా ఉందండి. ఇక్కడ ఒక చిన్న రామాలయం ఉందండి. ఈ రామాలయం చుట్టూ అఖండ జ్యోతితో ప్రదక్షిణం చేసి చూస్తున్నారు కదా, ఇలా ప్రదక్షిణం చేసి మళ్ళీ ఇంకో ఆలయానికి అయితే వచ్చామండి. ఈరోజు ముక్కోటి ఏకాదశి కాబట్టి ఇక్కడ శ్రీ ఆంజనేయ స్వామి అండి. ఆంజనేయ స్వామి ఆలయంలో కూడా వెళ్ళి ఈ అఖండ జ్యోతిని చూపించి ఇలా నీళ్లు చల్లుతూ స్వామివారికి మళ్ళీ వెంటనేనండి, వెంట వెంటనే ఇలా నడుచుకుంటూ అన్ని చోట్లకి, ఆలయాల్లో అన్ని చోట్లకి వెళ్ళి చూపించి అఖండ జ్యోతి రావడమేనండి తెల్లవారుజామున. ఇప్పుడైతే మళ్ళీ ఇంకొక ఆలయానికి వెళ్తున్నాము. కనకదుర్గమ్మ ఈశ్వరుడు అండి, శివాలయానికి వెళ్తున్నాము. ఇలా శివాలయానికి కూడా వెళ్ళి లోపల మొత్తం మూడు ప్రదక్షిణాలు అయితే చేసి గుడి చుట్టూ ఆ ఈశ్వరుడికి, పార్వతీదేవికి, అలాగే కనకదుర్గమ్మ అండి. ఆలయాలు అయితే తెల్లవారుజాము మూడున్నర అయింది కదండి, ఆలయాలు మూసేసున్నాయి. బాజాలతో వెళ్ళండి. చూశారు కదా, ఇలా బాజాలతో ఇలా ఊరంతా కూడా తెల్లవారుజాము మూడున్నర నుంచి తిరగాలండి. ఇప్పుడైతే ఆ శివయ్యకి చూపించి అమ్మవారండి కనకదుర్గమ్మ తల్లి, ఆ అమ్మవారికి కూడా అఖండ జ్యోతి చూపించి పంతులు గారు ఉన్న చేతిలో నీళ్లు చల్లి ఇప్పుడైతే తిరిగి మళ్ళీ ఈరోజు మా ఊరిలో జాతర జరుగుతుందండి. అమ్మవారిని నిలబెట్టారు పూరి గుడిసెలో. ఇప్పుడు పూరి చుట్టూ కూడా ఒక్కసారి తిరిగి ఆ నీళ్లు చల్లి చూసారు కదండి, ఆలయానికైతే వచ్చేస్తున్నారండి. మనం రామాలయంలోకి వచ్చేసామండి. అలా తులసి కోటకి కొద్దిగా నీళ్లు వేసి పంతులు గారు ఉన్న నీళ్లతో మళ్ళీ రామాలయంలో మూడు ప్రదక్షిణాలు చేసి, రాతి విగ్రహాలు రామాలయం అండి, ఇది పెద్ద రామాలయం. ఇలా మూడు సార్లు ప్రదక్షిణాలు చేసి అఖండ జ్యోతి అయితే పక్కన పెట్టేస్తారండి ప్రదక్షిణాలు అయిన తర్వాత. చూసారు కదండి, అయిపోయాయండి మూడు ప్రదక్షిణ. ఊరు తిరిగి వచ్చి ఆలయాలన్నీ చూపించిన అఖండ జ్యోతి పక్కన పెట్టేసి స్వామివారికి నీళ్లు చల్లి పంతులు గారైతే పూజ మొదలు పెడుతున్నారండి. గోదాదేవి శ్రీరంగనాథుడికి పూజ మొదలు పెడుతున్నారు. స్వామివారికి ఇలా దండలు వేసి వచ్చిన వెంటనే ఇంకా పూజ అయితే స్టార్ట్ అవుతుందండి. చూసారండి ఆ సీతారాములు ఎంత కలకల్లాడిపోతున్నారో. ఈ ముప్పై రోజులు కూడా ఆలయంలో ఇలా పూజలు జరుగుతాయండి. ప్రతిరోజు ఒక దంపతులు కూర్చుంటారు. పూజ అయితే చాలా బాగా జరుగుతుంది గోదాదేవికి శ్రీరంగనాథుడికి. చూశారు కదా, ఇలా పూజకి తాంబూలం ఇచ్చి కొబ్బరి బొండం జోడు తాంబూలం ఇచ్చి మొదలు పెడతారండి పూజ. పంతులు గారు కొబ్బరి బొండాలు తీసుకుని పాదాలకు దండం పెట్టి పూజ అయితే స్టార్ట్ చేస్తారండి. ఇప్పుడు వినాయకుడికి బియ్యం వేసి గౌరీదేవిని చేసి మొదలుపెట్టారండి పూజ. ముందుగా వినాయకుడికి పూజ జరిపిస్తారండి. చూసారు కదండి, ముందు వినాయకుడికి ఇలా పూజ చేయించి వినాయకుడి పూజ అయితే జరుగుతుందండి. చాలా బాగా జరుగుతుంది కదండి. పూజ అనంతరం స్వామివారికి హారతి ఇచ్చి వినాయకుడి పూజ అయితే పూర్తయిపోయిందండి. వినాయకుడి పూజ అనంతరం హారతి ఇచ్చి దండం పెట్టుకుని ఇప్పుడు గోదాదేవికి పూజ ఏర్పాట్లు చేశారండి. జాకెట్ ముక్క, గాజులు, నిమ్మకాయలు పెట్టి గోదాదేవిని తలుసుకుంటూ అమ్మవారికి పూజ చేపిస్తారండి. ఇలా పూజ అయిన తర్వాత అమ్మవారికి కుంకుమ పూజ కూడా జరిపిస్తారండి గోదాదేవికి.
గోదాదేవి
గోదాదేవికి నూటొక్క మంత్రాలతో చూశారు కదండి, కుంకుమ పూజ అయితే జరుగుతుంది. అమ్మవారి కుంకుమ పూజ తెల్లవారుజామున ఇలా చేయడం చాలా ఆనందంగా ఉందండి. చూడటానికి కూడా చాలా బాగుంటుంది. ఇదేనండి గోదాదేవి యొక్క పూజ అండి విధానం. ఇలా అమ్మవారికి పంతులు గారు కూడా గోదాదేవికి గుడి లోపల కలసానికి పూజ చేస్తూ ఉంటారు. అలాగే బయట దంపతుల చేత నిమ్మకాయలు, జాకెట్ ముక్క, గాజులు పెట్టి పూజ చేపిస్తారండి అమ్మవారిని తలుసుకుంటూ. చాలా బాగా జరుగుతుందండి. ప్రతి సంవత్సరం కూడా ముప్పై రోజులు మా ఊరి రామాలయంలో ఇలా ధనుర్మాసం పూజలు అయితే జరుగుతాయండి.
రంగనాథ స్వామి దేవత ధనుర్మాస వైకుంఠ ఏకాదశి పర్వత ముహూర్తేన సమస్త సర్వోపచార పూజార్థక్షయకారకాः ఆనంద పూజా సందక్షయకారకాः సర్వా విశ్వసిద్ధిరస్తు.
చూసారు కదండి, మనం పూజ చేసిన అమ్మవారికి కూడా ఇలా హారతి దంపతుల చేత ఇప్పిస్తారండి. గుడి లోపలైతే పంతులు గారు హారతి ఇచ్చారు కదా, మీరు చూసారు కదా. పూజ అనంతరం హారతి ఇచ్చి ఇలా మూడు ప్రదక్షిణాలు చేసి స్వామివారికి అమ్మవారికి ఇలా ఇసురుతారండి. ఆ పువ్వులు తీసుకుని స్వామివారి పాదాల దగ్గర వేసేసారండి పంతులు గారు. పూజ అయితే గోదాదేవి పూజ అయితే సమాప్తం అయిపోయిందండి. పళ్ళెం కూడా పైకి పెట్టి మూడు సార్లు పైకి కిందికి పెట్టిస్తారండి. పూజ అనంతరం అలా వదిలి ఇలా ప్రసాదాన్ని అమ్మవారికి సమర్పిస్తారండి. ఈరోజు ముక్కోటి ఏకాదశి కదండి, ఆంజనేయ స్వామికి కూడా పూజ చేపిస్తున్నారండి దంపతుల చేత. ఇలా ఆంజనేయ స్వామికి పూజ చేయించి పూజ అనంతరం తమలపాకులపై పూజ చేయిస్తారండి. పాలతో స్వామివారికి పాలాభిషేకం చేసి మళ్ళీ నీళ్లతో కూడా స్వామివారికి అభిషేకం చేస్తారండి. ఇలా అభిషేకం అనంతరం స్వామివారికి మళ్ళీ నీళ్లు వేసి స్వామివారికి బొట్టు పెట్టి పూజ అయితే మొదలు పెట్టారండి. తమలపాకులు పూజ చేపిస్తున్నారండి ఆంజనేయ స్వామికి, ముక్కోటి ఏకాదశి కాబట్టి.
ఓం ఆంజనేయాయ నమః, ఓం సనాతనాయ నమః, ఓం వాసుదేవాత్మజాయ నమః, ఓం పుణ్యాయ నమః, నీలామ ఓం దత్తాయ నమః, ఓం మహానుమతే నమః, గదాధరాయ నమః, సర్వయుధాయ నమః, నమః, పదవ్యాప్తాయ నమః, హిమాలయాయ నమః, వక్రతుండాయ నమః, సరస్వతాయ నమః, చంద్రాయ నమః, సమస్వాయ నమః, వాక్య సంహారకాయ నమః, అనఘాయ నమః, సమస్తాయ నమః, నమః, జగద్గురాయ నమః, సమస్వరాయ నమః, గోదాకృతాయ నమః, నమః, గోవిందాయ నమః, యోగాంతాయ నమః, తత్పరాయ నమః, అనంతాయ నమః, దేవగాసంజాయ నమః, వినయప్రసంజీవాయ నమః, జగాత్మాయ నమః, ముక్తాముదేయ నమః, శ్యామాయ నమః, గోపీ గోపీధరాయ నమః, నమః, గోవిందాయ నమః, యద్భువాయ నమః, పరమా
ఆంజనేయ స్వామి
పూజ అనంతరం స్వామివారికి ఇలా ధూపం సమర్పించి దీపధూపాలు సమర్పించి నైవేద్యం
గాలిదండ గాలిదండ వేసి
గారెల దండ,
సమర్పించారండి. ఇప్పుడు ఆంజనేయ స్వామికి గారెల దండ కూడా ప్రసాదంగా
అదిగో దండ
నీ మీద అటు మీద అటుపడి పెట్టు.
సమర్పించారు. తాంబూలం కూడా ఇచ్చేస్తున్నారండి. అంటే పూజ అయితే పూర్తయిపోయిందండి.
ఓం ప్రాణాయ స్వాహ, ఓం
నైవేద్యం కూడా స్వామివారికి
ఆకుతో చూపించండి.
ఉదానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం మధ్య మధ్య పానీతో మేము నీళ్ళు చూపించి పక్కన విడిచిపెట్టండి.
చూపించేశారండి.
మీరు తాగేదన్నో అంజి ప్రచోదయాత్ సర్వా విశ్వసిద్ధ్యర్థం ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో తన్నో అంజి ప్రచోదయాత్. అమ్మ ఆరతి తీసుకోండి అందరికీ. కర్పూరనీరాజనం దర్శయామి. ఇదిగో ఆరతి తీసుకోండి మేడం గారు.
శ్రీరామదూతం శిరసా నమామి, శ్రీరామదూతం శిరసా నమామి. నమస్కారం చేసిన అలా పెట్టండి. సమర్పయామి. చెప్పలు అయిపోయింది తెలిసి తెలుగు. ఒక ఆకు తీసుకుని, పూజ చేసిన ఆకు తీసుకుని పళ్ళని పెట్టుకోండి.
పూజ అనంతరం స్వామివారికి హారతి సమర్పించి కుంకుమ
మీ ఆవిడ కూడా పెట్టు.
కంఠం దగ్గర పెట్టు, కంఠం
నుదుటిని ధరించి పూజ సమాప్తమైందండి.
కంటమంట కంటం అది.
పూజ అనంతరం స్వామివారి ఆలయంలో ఉన్న దేవుళ్ళందరికీ ప్రసాదం సమర్పించి సా పంతులు గారు ఇచ్చిన ప్రసాదాన్ని స్వీకరించి పంతులు గారికి సంభావన ఇచ్చారండి.
దగ్గర పెట్టుకోండి. సమస్త పాపక్షయం సమస్త ఆయురారోగ్య భవంతో శతమానం భవయాక్షసేవేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. బ్రాహ్మణ తాంబూలాధ్యాయ యథాశక్తి హిరణ్యం ఉద్యోగం సమృద్ధి నమః. దండం పెట్టుకోండి.
సర్వేజన సుఖినో భవంతు, సర్వేజన సుఖినో భవంతు.
అన్యోన్య దాంపత్య సకల ప్రాప్తిరస్తు. ఆదిర్మార్గం దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘ సుమంగళి భవ, వృత్తి వ్యాపార వ్యవసాయ అభివృద్ధిరస్తు.
పూజ సమాప్తమైందండి. ఇదండి మా ఊరిలో నెల రోజులు దంపతులు రోజుకొక దంపతుల కాడికి రామాలయంలో ధనుర్మాసం పూజ అయితే ఇలా చేస్తారండి.
సమావిష్టే వంశాభివృద్ధి భవంతు, దీర్ఘ సుమంగళి భవ.
ధనుర్మాసంలో శ్రీరంగనాథుడికి గోదాదేవికి పూజ అయితే మా ఊర్లో ఇలా జరిపిస్తారు.
పూజ రోజు అమ్మవారికి కదండి చేస్తారు, గోదాదేవి కదండి.
వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఆ సీతారాముల యొక్క ఆశీస్సులు పొందండి. సర్వేజన సుఖినో భవంతు. ఏ?